Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలు పాల్గొనే ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మరి దేవుడు మనల్ని ప్రేమించి ఇంకొక నూతన దినాన్ని మన జీవితంలో మరి అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రము తండ్రి, రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఇదిగో ఈ నూతన దినాన్ని చూసే భాగ్యమును మాకు అనుగ్రహించారయ్యా. అందును బట్టి స్తోత్రము నాయన, స్తోత్రం. అందరు చెప్దామని నాతో పాటుగా దేవునికి స్తోత్రాలు చెల్లించడం అది ఎంతో శ్రేయస్కరం. స్తోత్రము తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీ నామమెంతో బలమైనది, కొనియాడదగినది. నా యేసయ్యా నీ నామమెంతో ఘనమైనది, కొనియాడదగినది. కృపయేనా ఆత్మీయ అక్కరలు సమృద్ధిగా తీర్చెను. నీ మహిమైశ్వర్యము ఎన్నటికీ తరగనిది. కృపయేనా ఆత్మీయ అక్కరలు సమృద్ధిగా తీర్చెను. నీ మహిమైశ్వర్యము ఎన్నటికీ తరగనిది. నా జీవితాన కురిసెనేని కృపామృతం, నా జీవకు మధురాతి మధురం, నీ నామగానామృతం. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. అవును ప్రభా, స్తోత్రమయ్యా. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదము. నీ కృపతోనే అనుదినం తృప్తి పొందెదము. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి.
స్తోత్రం,
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలన్నీ కూడా సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి క్షేమకరమైన సుఖమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి వారిని బట్టి దేవుడు మంచి ఆరోగ్యం దయచేసి సంవత్సరం అంతా కూడా దయచేత నడిపించి కాపాడి పోషించినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన మీటింగ్లు, కూటాలు బట్టి, సెమినార్లు బట్టి, మరి ఎక్కడెక్కడైతే మరి ప్రార్థన కూటాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా చక్కగా జరుగునట్లుగా, దేవుని నామం మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులకు దేవుడు మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, కాపులు దయచేయనట్లుగా, సేవకుల కుటుంబాలు బట్టి, సంఘాలను బట్టి, పరిచయాలను బట్టి, మరి అలాగే మన దేశంలో జరుగుతున్నటువంటి మరి పరిచయలను బట్టి, ఎక్కడెక్కడైతే పరిచయ స్కూలే కానీ, మరి హాస్పిటల్స్ కానీ, మరి ఇంకెక్కడ సేవలు జరుగుతున్నాయి వాటి అన్నిటిని బట్టి, మిషన్లు బట్టి, అన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశం బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి నాయకులను బట్టి, ప్రజలందరిని బట్టి దేశంలో క్షేమము మరి దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మంచి ఆరోగ్యం దేవుడు దయచేయనట్లుగా, సంతానం లేని వారికి సంతానమును, వివాహం కాని వారికి వివాహం ఉన్నట్లుగా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగములను, సొంత గృహాలు లేక మరి ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సొంత గృహాలు కట్టుకునేటట్లుగా, అలాగే అప్పులతో నానా రకాల సమస్యలతో ఇబ్బందులతో ఉన్నటువంటి వారిని దేవుడు విడిపించి ఆనందమును సంతోషమును అనుగ్రహించినట్లుగా వీటన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చిన సంఘ బిడ్డలను బట్టి, సహకారాలను బట్టి, ఈ దినరాశుల కుటుంబాన్ని బట్టి, సోషల్ మీడియా ద్వారా దేవుని వాక్యం ఇంకా విరివిగా ప్రకటింపబడినట్లుగా, ఇతర ప్రాంతాల సేవ నిమిత్తం దేవుడు ద్వారాలు తెచ్చినట్లుగా, ఈ దినదాసులను బలపరిచి మంచి ఆరోగ్యం దయచేసి వాడుకున్నట్లుగా, పరిచయ అవసరతలన్నీ కూడా మరి క్రీస్తు యేసు మహిమ చొప్పున ప్రతి అవసరత తీర్చబడినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. మరి Daily Bread దేవుడు ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం చదువుతున్నానండి. సామెతలు 2:7.
ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచు వారికి ఆయన కేడెముగా ఉండును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును. ఆయన దేవుడు యథార్థవంతులను వర్ధిల్లజేయును. మనుషులను దేవుడు యథార్థవంతులుగా చేశాడంట. చూడండి, ప్రసంగిలో ఉంటుంది, ఒక చిన్న మాట చదువుతాను. ప్రసంగి 7లో దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. అబ్బా, ఎంత మంచి మాట అండి. దేవుడు ఎలా చేస్తాడండి మనుషులందరినీ? మొదట్లో దేవుడు మనల్ని మనుషులు నరులను చేసినప్పుడు యథార్థంగానే ఉన్నారు, కానీ తంత్రగొండ్లుగా మారిపోయారట. పుట్టించుకున్నారు, వాళ్ళు అయిపోయారు, అలాగా సృష్టించుకున్నారు. నానా విధాల మోసాలు పడి తంత్రగొండ్లుగా మారిపోయారు. అయితే దేవుడు కోరుకుంటున్నాడు ఏంటంటే యథార్థవంతులను ఆయన వర్ధిల్ల చేస్తాడు. ఎవరైతే యథార్థంగా ఉంటారో వారు వర్ధిల్లుతూ ఉంటారంట. అంతకంతకు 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 వారు వర్ధిల్లుతూ ఉంటారంట. చూడండి, యోసేపు ఎక్కడ ఉన్నాడండి? ఐగుప్తులో అన్యుల దేశంలో యోసేపు ఉన్నారు కదండి. ఫరో పొతిఫర్ ఇంట్లో మరి ఒక పనివాడిగా చేరాడు కదా. ఆ పొతిఫరు ఇంట్లో ఉన్నప్పుడు దేవుడు ఈ యొక్క యోసేపును బట్టి పొతిఫరు కుటుంబం కూడా ఆశీర్వదింపబడింది. అక్కడ ఎలా ఉన్నాడు యోసేపు? యథార్థంగా ఉన్నాడు. చూడండి, మరి యజమానురాలు కన్నేసినప్పుడు ఎంత మరి యథార్థంగా ప్రవర్తిస్తాడండి ఆయన. యోసేపు ఎంత యథార్థంగా ఉన్నాడండి. దేవునికి నేను విరోధంగా, దేవునికి విరోధంగా నేను ఎలా పాపం చేయాలి, నేను ఇంత దుష్కారం, ఇంత పాపం పని నేను ఎలా చేయాలని తప్పించుకొని పారిపోయాడు. నిందపడ్డ పర్వాలేదు కానీ, చెడ్డ పేరు వచ్చినా పర్వాలేదు కానీ, నన్ను చెరసాల వేసినా పర్వాలేదు కానీ, నేను ఈ పాతకం మాత్రం, దుర్మార్గం పని మాత్రం నేను చేయనని ఆయన తప్పించుకున్నాడండి. ఎంత యథార్థత ఉన్నాడండి. అందుకనండి దేవుడు ఆయన యథార్థతను చూసి ఆయన మరి వర్ధిల్లాడంట. యోసేపు వర్ధిల్లాడు. చెరసాల వేసినా కూడా ఎలా ఉన్నాడండి? యథార్థంగా ఉన్నాడు. అలాగే మరి ప్రధానమంత్రిగా మరి రెండవ రాజు తర్వాత మరి రాజుగా అయినప్పుడు కూడా యథార్థంగా ఉన్నాడు. నేను రాజునయ్యాను కదా, ఈ దేశమంతా నా చేతిలో ఉంది అని విర్రవీగలేదు, గర్వపడలేదు, కానీ అక్కడ కూడా యథార్థంగా చూపించాడండి. అందుకని యోసేపు అంతకంతకు అంతకంతకు వర్ధిల్లాడు. అలాగే మరి ఇస్సాకు విషయం కూడా మరి కరువు వచ్చినప్పుడు ఫిలిష్తీయుల దేశంకి వచ్చి అక్కడ కాపురం ఉన్నప్పుడు అతడు మరి నీతిగా భక్తి యథార్థంగా ఉండడాన్ని బట్టి దేవుడు అతన్ని ఆశీర్వదించినట్టుగా వందంతల పంట కోసినట్టుగా మరి అక్కడ చూస్తూ ఉంటాం కదండి. యథార్థంగా ఉండాలి ప్రేమ దేవుని బిడ్డలారా. దేవుడు మనకి ఇచ్చినటువంటి మరి ఆ పనిలో కానీ మరి పరిచర్యలో కానీ ఎక్కడైనా దేవుడు మనల్ని ఎక్కడ నిలబెడితే అక్కడ మనం ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి. యథార్థంగా ఉన్న వారిని దేవుడు వర్ధిల్లింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు. తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. యథార్థతను దేవుడు కోరుకుంటున్నాడండి. యుక్త మార్గము తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడముగా ఉన్నాడు. యుక్త మార్గము, మంచి మార్గము, భక్తి మార్గం, సరైన మార్గంలో ఉన్న వారికి ఆయన కేడంగా ఉంటాడు, ఆయన అడ్డుగా ఉంటాడు.
నిందలు వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు, మరి కొన్ని కొన్ని మరి మనకు తెలియకుండానే కొన్ని మనకు వచ్చినప్పుడు మరి అడ్డుగా ఉండి వాటన్నిటిని దేవుడు తప్పిస్తాడు. మనం ఎలా ఉండాలి? మన కుటుంబాలు మనము వర్ధిల్లాలంటే యథార్థంగా ఉండాలి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు నాయన. ఉదయకాల సమయంలో ప్రభువా మాకు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా, యథార్థంగా ఉన్న వారిని నువ్వు వర్ధిల్లింప చేస్తానన్నావు ప్రభువా. యుక్తి మార్గం నడిచిన వారికి కేడంగా ఉంటానన్నావు ప్రభువా. నీకు స్తోత్రములు నాయన. అవును తండ్రి, మీరు మమ్మల్ని నిలిపిన చోట్లో మరి నాయన మేము యథార్థంగా ఉండాలి తండ్రి. మేము యథార్థంగా ఉండడం నీ చిత్తమై ఉంటుంది కాబట్టి ప్రభువా, నీ యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మేము పొందుకోవాలంటే యథార్థత కలిగి జీవించినట్లుగా కృప చూపమని ప్రార్థిస్తున్నామయ్యా. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి పనుల్లో నాయన మరి యథార్థంగా ఉండి నాయన నీకు ఇష్టానుసారంగా ఉన్నట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యమున మీకు పరిశుద్ధులందరికీ ఈ రోజంతా తోడయుండి రక్షించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.